Genius pro Nakshatar plus కొట్టిన తర్వాత ఫ్లవరింగ్ ఫుల్గా ఉంది, కాప్ సెట్టింగ్ కూడా చాలా బాగుంది. సో మొన్నటిదాకా ఎక్కి రాలేదు అనుకున్న తోట ఇప్పుడిప్పుడే కొంచెం లైన్లో పడుతుంది. ఒకసారి ప్రతి ఒక్క రైతు కూడా గమనించండి. సో మొక్క చూడండి, మొన్న Genius pro Nakshatar plus కొడుతున్నాం అనేది వీడియో చూపించాను కదా. సో మనకి ఎంత నలుపు ఉందనేది చూడండి మొక్క అయితే. సో ఫ్లవరింగ్ కూడా చూడండి ఎలా వచ్చిందో. సో దాంతోపాటు మనం చెప్పిన మందులు ప్రతి ఒక్కటి కూడా సో క్వాలిటీ ఉంటుంది, తక్కువ బడ్జెట్లో కాప్ సెట్టింగ్ ఉంటుంది. సో దాంతోపాటు వచ్చేసరికి ఒకటే మందు ఎక్కువ పనితనాన్ని చూపిస్తుంది. మామూలుగా ఏదో పెరిగిపోకుండా చెట్టు అనేది ఒక పల్లకిలాగా రావడం జరుగుతుంది. సో మీరు గమనించుకోవచ్చు కాప్ సెట్టింగ్ కూడా ఎలా ఉంది, ఏంది ధీరా 27 ఇదంతా కూడా. సో ఒకసారి గమనించుకోవచ్చు. సో Genius pro Nakshatar plus కొట్టిన తర్వాత ఎలా ఉందనేది మీరు ఒక్కసారి కామెంట్ చేయండి. సో ఫ్లవరింగ్ చూడండి ఎంత తెల్లంగా పూసిందో. సో దీంట్లో ఏదన్నా లోపాలు ఉంటే కనుక ఫ్లవర్ డ్రాప్ అవ్వకుండా రేపు వీడియో చేస్తాను. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you. ఇప్పుడైతే తెగులు మందుతో కలిపి Genius pro Nakshatar plus వేసుకుంటాము. సో ఫ్లవరింగ్ బాగా వస్తుంది, కాప్ సెట్టింగ్ బాగుంటుంది కాబట్టి క్వాలిటీ కూడా బాగా వస్తుంది. సో ఫ్లవరింగ్ కూడా చూడండి ఎంత తెలుపుగా వస్తుందో. సో ఇలా రావాలంటే ఖచ్చితంగా కూడా Genius pro Nakshatar plus అనేది చాలామంది 5-6 సార్లు కొట్టే రైతులు ఉన్నారు. సో అంత ఫేమస్ అయిపోయింది అనమాట ముందు దానికి.
మాది 22,000 అమ్మినాము 204 బ్యాగులో.
ఓకే,
ఈ రోజు అమ్మినాం సార్ 22,000.
ఓకే. ఎప్పుడుదండి అది స్టాకు?
ఈ సంవత్సరం సార్, ఏసీ లేదు, ఏసీ లేదు.
ఈ సంవత్సరందేనా? ఏసీలో అది?
22,000.
ఓకే ఓకే, బాగానే పోయిందండి.
అవును సార్. ఇంకా అసలు సార్ మేము ఒక అతను వచ్చి మేము ఫస్ట్ ఏం ఇంటికి పెంచిన తోట మీ కాపు ఎప్పుడు కాసేదాన్ని మా దేవునాకు అట్లా జీనియస్ ప్రొడక్ట్ ధైర్యం చేసి కొడితే వానమ్మ మళ్ళా 10 రోజులు 20 రోజుల తర్వాత ఆయన వచ్చి ఏం ఇక్కడ అంటున్నాడు. అమ్మ సత్య అంటే అసలు మాకు దేవునాకని చెప్తారు మీరు. మేము మా సొంత అన్నతనన్నా తిరిగి చూసుకుంటాం మిమ్మల్ని. ఎలాంటి మేము చేస్తాడు కదా సార్ ఫోన్ ఎప్పటికీ.
అవును.
ఊరికి రాను సార్ ఒకసారి. మేము ఏమన్నా అట్లా గొర్రె ఏమన్నా కోద్దాం అనుకున్నాము, మీరు వస్తే వస్తామని.
సో చైన్ అయితే ఈ రకంగా ఉంది. So last time Genius pro Nakshatar plus కొట్టక ముందు వీడియో చేశాను కదా, సో అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్ ఉందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. Thank you. గడ్డి ముందు కొంచెం కట్టాం అనమాట. సో గడ్డి తట్టుకోలేక, సో అది దాని గురించి రేపు వీడియో చేస్తాను. సో పాట అయితే ఇక్కడ దాకా చేశారులే కానీ గట్టి పడిపోయి తెగట్లేదు. సో మళ్ళీ ఒకసారి ఏదన్నా బొచ్చు నెట్టి ఇచ్చేటప్పుడు ఈ ఆకు జాతి కూడా పోద్దనే ఆలోచన అయితే ఉంది. సో ఇది ఓవరాల్గా. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you. జై జవాన్, జై కిసాన్.